అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలల కాలం అవుతా ఉంది. మరి ఈ పద్నాలుగు నెలల కాలంలో కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ గాని, janasena పార్టీ గాని, లేదా bjp పార్టీ గాని, సరే bjp సంగతి పక్కన పెడితే ప్రధానంగా ఈ రెండు పార్టీల సంగతి తీసుకుంటే తెలుగుదేశం, janasena ఈ పద్నాలుగు నెలల కాలంలో కార్యకర్తల కోసం ఏం చేసింది అనే ప్రశ్న నేను వేస్తున్నది కాదు. ఆంధ్ర రాష్ట్రంలో ఆ పార్టీలో లేదా ఆ పార్టీ కోసం రక్తం దారబోసిన ఆ పార్టీ కార్యకర్తల మనసులో నుంచి వస్తున్న మాట ఇది. అదేంటి, ఈరోజు నామినేటెడ్ పోస్టులు వచ్చాయి. అదే విధంగా నారా లోకేష్ గారు పదే పదే కార్యకర్తల కోసం నేను అంత చేస్తున్నా, ఇంత చేస్తున్నా, లేదా కార్యకర్తలు తమ కష్టాలను చెప్పుకుంటే వినడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నా, మీ కష్టాలను తీర్చడానికి నేను ముందుంటా అంటూ కూడా నారా లోకేష్ గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ అంటే ప్రాణం తీసుకునేంత ప్రేమన్న ఒక కార్యకర్త నిజంగానే ప్రాణం తీసుకుంటే నారా లోకేష్ గారే స్వయంగా స్పందించి ఎంత పని చేసావు సీను, నీ కష్టం ఏంటనేది నాకో లేదంటే మన నాయకులకో చెప్పుంటే ఆ కష్టం తీరే విధంగా మనం ఆ విధంగా ఆలోచించే వాళ్ళం కదా, అనవసరంగా తొందరపాటు పడ్డావు సీను అని చెప్పి స్వయంగా ఆయన ట్వీట్ చేయడమే కాకుండా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మన నాయకులకి లేదంటే మన కార్యకర్తలకి చెప్పుకోండి, ఆ కష్టానికి సొల్యూషన్ ఏంటి అనేది మనందరం కూర్చుని ఆలోచిద్దాము అని చెప్పి నారా లోకేష్ గారే స్వయంగా ట్వీట్ చేసిన పరిస్థితి. ఇక pawankalyan గారు అయితే janasena కార్యకర్తలను ఉద్దేశించి ఎన్నో సందర్భాల్లో ఆయన మాట్లాడడం జరిగి జరిగింది కూడా. మరి మాట్లాడుతున్నారు, ఎంతవరకు చేతల వరకు చేస్తా ఉన్నారు అనేది ఈ రోజు ప్రశ్నగా మారిపోయింది. పద్నాలుగు నెలల కాలం అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత సరే అందరికీ న్యాయం చేయలేరు కాబట్టి కనీసం ఒక టెన్ పర్సెంట్ అయినా కార్యకర్తలకి న్యాయం జరుగుంటే, ఇక్కడ న్యాయం ఇన్ the sense డబ్బుల రూపంలోనో లేదంటే ఉద్యోగ రూపంలోనో అవన్నీ వేరే విషయాలండి, అసలు వాటి గురించి నేను ఇక్కడ ప్రస్తావించట్ల. ప్రధానంగా న్యాయం అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు చెయ్యని తప్పులకి నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పి ప్రశ్నించినందుకు సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేసిన వారిని అక్రమంగా అరెస్టులు చేసి పగలని లేక రాత్రులు, అసలు పగల ఎప్పుడు అరెస్ట్ చేయలేదు అనుకోండి, రాత్రులు అది కూడా దెయ్యాలు తిరిగే సమయంలో ఒంటి గంట తర్వాత ఇళ్ల మీద దాళ్లు చేసి ఇంట్లో మహిళల్ని చిన్నపిల్లల్ని భయభ్రాంతులకు గురిచేసి ఆ పార్టీ కార్యకర్తల్ని దౌర్జన్యంగా జీబుల్లో ఎక్కించుకుని స్టేషన్ కి తీసుకెళ్లి పెట్టకూడని చిత్రహింసలు పెట్టి లాఠీ దెబ్బలు తిన్నారు, ఎన్నో అవమానాలకి తట్టుకుని నిలబడ్డారు, తాము కష్టపడి సంపాదించిన తమ కష్టార్జితాన్ని కోల్పోయారు. మరి ఇంత జరిగినా ఈ రోజు వాటన్నిటికీ ప్రతిఫలం దక్కిందా అంటే దీని గురించి కార్యకర్తలే మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఏ వ్యక్తి అయినా మాట్లాడేది ఒకటే, ఆ పార్టీల కోసం కష్టపడిన వాళ్ళని ఈ రోజుకి న్యాయం దక్కలేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళ మీద పెట్టిన కేసుల్లో నూటికి తొంభై తొమ్మిది శాతం అక్రమ కేసులే ఉన్నాయి. మరి ఆ అక్రమ కేసుల్ని ఎంతవరకు పార్టీ అధిష్టానం ఈ పద్నాలుగు నెలల కాలంలో పట్టించుకుంది, ఎవరి గురించి ఆలోచించిందా లేదా అనేది ప్రశ్నగానే మారిపోయింది. ఎంతమంది మీద కేసులు ఉన్నాయండి తెలుగుదేశం పార్టీలో కానీ janasena పార్టీలో కానీ? తప్పు చేయకుండా గత ఐదేళ్లలో శిక్ష అనుభవించమంటే కేసు పెడితే ఒక మధ్యతరగతి కుటుంబానికి కోర్టు మెట్లు ఎక్కితే అంతకన్నా అవమానం ఇంకేముంటుందండి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు కదా, గొప్ప గొప్ప వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు కదా, నిన్న లాయర్ల మీటింగ్ మీటింగ్ పెట్టుకుని ఒకరిని అరెస్ట్ చేసావంటే ఆ కుటుంబాన్ని రోడ్డు మీదకి ఈడ్ చేసినట్టే అని చెప్పి ఆయన ఈ రోజు బుద్ధ విగ్రహం లాగా కూర్చుకుని నీతులు చెప్తా ఉన్నారు కదా. మరి ఆయన చేసింది ఏంటి గత ఐదేళ్లలో? మరి ఆ ఐదేళ్లలో ఇబ్బంది పడిన వాళ్ళకి ఈ కూటమి ప్రభుత్వం పద్నాలుగు నెలల కాలంలో ఏం చేసింది? ఖచ్చితంగా ఈ రోజు దేశంలోనే గ్రౌండ్ లెవెల్లో బేస్మెంట్ అత్యంత బలంగా నిర్మించుకున్న ప్రాంతీయ పార్టీ ఏదైనా ఉంది అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ అనేది దేశం అంతా కూడా చర్చించుకుంటున్న అంశం. మరి ఆ గట్టి బేస్మెంట్ నే ఈ రోజు బేటలు వారే దిశగా తెలుగుదేశం పార్టీ తీసుకెళ్తుందా అంటే ఖచ్చితంగా తీసుకెళ్తున్నట్టుగానే కనిపిస్తా ఉంది. ప్రాణం పోయిన జెండా వదలని కార్యకర్తలు ఆ పార్టీకి సొంతమైనప్పుడు ఆ పార్టీ కార్యకర్తల కోసం తెలుగుదేశం పార్టీ ఏం చేయాలండి? ఎస్, నువ్వు వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఉద్యోగ కల్పన చేస్తా ఉన్నావు, శబాష్. లేదా నీ సొంత పార్టీ కార్యకర్తలు ప్రమాదంలో ప్రమాదవశాత్తు మరణించినా లేదంటే వాళ్ళ ఆసుపత్రి పాలైనా వాళ్ళకంటూ ఒక సపరేట్ నిధిని కేటాయించి వాళ్ళకు ఇన్సూరెన్స్ చేయించి ఇన్ని కోట్లు లేదా ఇన్ని లక్షలు వాళ్ళు చనిపోతే గాయపడితే ఇన్ని లక్షలు అని చెప్పి ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చిన మీ పార్టీ మరి వాళ్ళు వాళ్ళ మీద పెట్టిన కేసుల సంగతి పక్కన పెడితే వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఈ పద్నాలుగు నెలల కాలంలో ఏం చేశారండి? ఏమీ చేయలే. పైగా అరెస్టులు అయితే జరుగుతా ఉన్నాయి, అవి కూడా ఏ విధంగా రాచమర్యాదలతో అందరూ చూస్తుండగానే తప్పు చేసిన వాడి ఇంటికి వెళ్తా ఉన్నారు పోలీసులు. సో చట్టపరంగానే తీసుకొస్తా ఉన్నారు, చట్టపరంగానే కోర్టులో ప్రవేశపెడతా ఉన్నారు, చట్టపరంగానే రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపిస్తా ఉన్నారు. ఎస్, సూపర్, దాన్ని ఎవ్వరూ కాదనరు. హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఈ విషయంలో కూటమి ప్రభుత్వానికి, అదే విధంగా పోలీస్ శాఖకి. కానీ అమ్మనా బూతులు తిట్టిన వాడికి అదే ట్రీట్మెంట్, లక్షల కోట్లు దోచుకున్న వాడికి అదే ట్రీట్మెంట్. అంటే అట్లా ఇద్దరిని సమానంగానే చూడాలి. ఏ విధంగా తప్పు చేస్తే నువ్వు ఆ రోజు ఏ విధంగా అయితే నీ కార్యకర్తల్ని ఉద్రేకుల్ని చేసే విధంగా కామెంట్స్ చేసావో ఆ కామెంట్స్ ని ఈ రోజు నిజం చేసుకోవాలి కదా. నువ్వు గుడ్డలోడు తీసి జైలుకి తీసుకెళ్ళ అవసరంలా, తప్పు చేసిన వాడికి వెంటనే శిక్ష పడాలి కదా, లేదా నీ కార్యకర్త మాట నెగ్గాలి కదా అక్కడ. అది జరగట్లేదే. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ మిథున్ రెడ్డినే తీసుకోండి, రాచమర్యాదలతో అరెస్ట్ చేసి సెంట్రల్ జైలుకి తీసుకెళ్లారు రాజమండ్రి. అదే విధంగా రాచ మర్యాదలను మించిన రాచ మర్యాదలు ఈ రోజు జైల్లో ఆయన కల్పిస్తా ఉన్నారు. కలర్ టీవీ అంట, వ్యక్తి వ్యక్తిగత సిబ్బంది అంట, జిమ్ చేసుకోవడానికి I mean ఆయన ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఎక్విప్మెంట్ అంట, బెడ్ అంట, మూడు పూట్ల ఇంటికాడ నుంచి భోజనం అంట, ఆట విడుపు కోసం ఆటకు సంబంధించిన ఏమన్నా అంశాలంట. ఇంకా ఆయన జైల్లో ఉంటే ఏంటి, ఇంట్లో ఉంటే ఏంటి, నాకు అర్థం కాదు. మరి గత ప్రభుత్వంలో అరెస్ట్ అయిన మీ పార్టీ నాయకుల పరిస్థితి ఏంటి? యరపతినేని శ్రీనివాస్, చింతమనేని ప్రభాకర్, అచ్చెన్నాయుడు, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాలా పెద్దది. ఈవెన్ ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడిని యాభై మూడు రోజుల పాటు జైల్లో పెడితేనే దిక్కు దివాణం లేదు. ఆయన పడుకోవడానికి మంచి బెడ్, ఇండియన్ టాయిలెట్ ఉంది, నాకు వెస్ట్రన్ టాయిలెట్ కావాలని చెప్పని అడిగితేనే ఆయన్ని నానా విధాలుగా హింసించిన మీరు ఈరోజు మీకు ఇన్ని రాచ మర్యాదలు దక్కుతా ఉన్నా ఇంకా ప్రభుత్వానికి పడి ఏడుస్తా ఉన్నారు. అది వేరే విషయం. మరి కార్యకర్తలు ఇవన్నీ చూసి తట్టుకోగలరా? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawankalyan గారు, ప్రత్యేకించి మీకు నా విన్నపం అండి, మీ పార్టీ కార్యకర్తల్ని కాపాడుకోవాలంటే మీరు వాళ్ళు ఏం కోరుకుంటున్నారో తెలుసుకోండి. లేదంటారా, నలభై ఐదేళ్ల రాజకీయ చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ బీటలు వారే దిశగా సాగుతా ఉంది. నిన్న మొన్న పుట్టిన janasena పార్టీ ఇదే విధంగా కొనసాగితే కాలగర్భంలో కలిసిపోయే అవకాశం ఉంది. మళ్ళీ ఇలా మాట్లాడితే మీ పార్టీ కార్యకర్తలకే నా మీద కోపం వస్తుందండి. అంత అభిమానం మీ పార్టీల మీద మీ పార్టీ కార్యకర్తలకు ఉంది. మరి వాళ్ళని కాపాడుకోవాలన్నా, మీ పార్టీని నిలబెట్టుకోవాలన్నా తప్పు చేసిన వాడిని ఖచ్చితంగా ఆ తప్పుకు తగ్గ శిక్ష పడే విధంగానే చర్యలు తీసుకోవాలి. కానీ గత ప్రభుత్వంలో చేసిన విధంగా కక్ష సాధింపు రాజకీయాలు చేయమని నేను అడగను. కానీ తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాలి, తప్పు చేయని వాడికి ఆ శిక్ష నుంచి మినహాయింపు రావాలి. ఇదే నేను చాలా క్లియర్ కట్ గా చెప్తా ఉన్నా. గత వైఎస్ఆర్సీపీ హయాంలో అక్రమంగా కేసుల్లో ఇరికించబడిన వాళ్ళందరి మీద ఉన్న కేసుల్ని వీలైనంత త్వరగా ఆ కేసుల నుంచి వాళ్ళని విముక్తులు చేసి ఆ ఐదేళ్లలోనే అవినీతికి పాల్పడి అక్రమాలకు పాల్పడిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళని చట్టానికి అనుగుణంగా శిక్షించి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళకి సరైన శిక్షలు పడే విధంగా కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంటుందని చెప్పి భావిస్తున్నా. సో మరి ఈ వీడియో మీరు ఇక్కడ వరకు చూశారు అంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటా ఉన్నా. మరి ఇంత ఆవేదన కూడా మీ కార్యకర్తల కోసమే కాబట్టి మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కింద ఉన్న కామెంట్ బాక్స్ లో మీ అభిప్రాయాన్ని తెలియజేస్తూ, ఈ వీడియోని మరింత మందికి చేరువవడం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Signing off.